ఫిజిక్స్ రమేష్గా సమాజంచే గుర్తించబడ్డ మిత్రులు రమేష్ గారు దాదాపుగా దశాబ్దంన్నర నుండి నాకు ప్రియమిత్రులు. ఇద్దరం కలిసి అనేక సంస్థల్లో మేము పనిచేస్తాం. ఒక కమిట్మెంట్ ఉన్న లెక్చరర్గా ప్రధానంగా విద్యార్థులతోటి మంచి రిలేషన్స్, ఏవైతే విద్యార్థుల విజయానికి ఉపయోగపడాలో మంచి గైడెన్స్ ఇచ్చే సామర్థ్యం ఉన్న మిత్రులు రమేష్ గారు. రమేష్ గారు లెక్చరర్గా మాత్రమే ఈ సమాజానికి పరిచయం కాదు, తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ఎన్ని ఉద్యోగ ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలను నింపాలనే ఒక విద్యార్థి ఉద్యమాన్ని మేము ఆరంభించినప్పుడు, ఒక నిరుద్యోగ ఉద్యమాన్ని ఆరంభించినప్పుడు రమేష్ గారు నా వెంట ఉన్నారు. ఆ నేపథ్యంలోనే వారి ఆధ్వర్యంలో ఎస్ఎస్వి సంస్థ ఈరోజు టెట్ కోచింగ్ని, భవిష్యత్తులో డిఎస్సి కోచింగ్ని ఆరంభిస్తుంది. అట్లాగే ఐఐటికి సంబంధించిన కోచింగ్ని కూడా సమాజంలో ఏ విద్యార్థులైతే నైపుణ్యము, నిష్ఠత ఉందో వారితో క్లాసెస్ స్టార్ట్ చేశారు. అతి తక్కువ ఫీజులో ఒక వినూత్నమైన ప్రణాళికతోటి, అంటే ఉదయం వేళ సాయంత్రం 4 గంటల వరకు, 5 గంటల వరకు క్లాసులు చెప్తూ, సాయంకాలం వేళ ఆ చదివిన చదువుకి ఒక గుర్తింపులాగా రీడింగ్ హ్యాబిట్స్ని, రీడింగ్ ఎక్సర్సైజ్ని చేపిస్తూ ఒక వినూత్న ప్రయోగంతో అతి తక్కువ ఫీజుతోటి ఎస్ఎస్వి సంస్థ ఈరోజు క్లాసెస్ స్టార్ట్ చేసింది. రమేష్ గారు దాదాపుగా నాకు తెలిసి ఒక 20 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో అంకితభావంతో పనిచేస్తున్న వ్యక్తి. ప్రధానంగా వారి లక్ష్యం అంతా కూడా పేద విద్యార్థులకు సహకరించడం, విద్యార్థులకు సహాయం చేయడం, మంచి మానవ సంబంధాలను నెలకొల్పడం. సైన్స్ బ్యాక్గ్రౌండ్ తోటి ఒక లెక్చరర్గా, అట్లాగే ఒక ఉన్నత విద్యావంతుడిగా, తరగతి టీచర్గా, అట్లాగే చాలా కాలము ఒక సంస్థ నడిపిన అనుభవంతో కూడుకున్న వారి నేతృత్వంలో ఎస్ఎస్వి సంస్థ మనకు ఖచ్చితంగా భవిష్యత్తులో వర్ధిల్లాలని, విద్యార్థులకు అవసరాలకు అనుగుణంగా నిలబడాలని, రమేష్ గారి ఆధ్వర్యంలో చేస్తున్న ఈ సేవా కార్యక్రమాల్ని వినియోగించుకోవాలని రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ డాక్టర్ రియాజ్గా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.